అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ రూపీస్. సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు, forty two rupees. Pencil beans ఎనభై రెండు రూపాయలు, eighty two rupees. Ring beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. మిర్చి ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు తొమ్మిది రూపాయలు, నైన్ రూపీస్. ఉజాలా వంకాయలు ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై ఏడు రూపాయలు, థర్టీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, twenty one piece bag four hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు, thirty five K G bag eighty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి నూట యాభై రూపాయలు, forty seven K G bag thousand one fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade పదిహేడు రూపాయలు పలికాయి.